దేశవ్యాప్తంగా మార్చి నెలలో కొత్త రూల్స్ అమల్లోకి రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వర్తిస్తాయి. వాటిలో మనపై ప్రభావం చూపే అంశాలేంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా చూస్తే స్టాక్ మార్కెట్లో పెట్టుబడిదారులు, ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడుల కోసం సెబీ కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. అదేవిధంగా ఎల్పిజి సిలిండర్ల ధరలో మార్పులు, యూపీఐ ద్వారా ఈ బీమా ప్రీమియం చెల్లింపు, ఇక రకరకాలుగా మార్చి నెలలో కొన్ని మార్పులు చేర్పులు అయితే ముఖ్యమైనవి జరుగుతున్నాయన్నమాట. వాటిలో ముందు చూస్తే బీమా ప్రీమియం కోసం కొత్త యూపీఐ చెల్లింపు విధానం అయితే తీసుకొస్తోంది. బీమా ప్రీమియం చెల్లించడం అంటే పాలసీ చెల్లించడంలో మీరు మరింత సులభం కానుందనమాట. ఐఆర్డిఐ ప్రీమియం చెల్లింపు కోసం కొత్త సదుపాయాన్ని అయితే ప్రకటించింది. దీని పేరు బీమా ఏఎస్బిఏ. ఈ సదుపాయం మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతుంది. ఈ సదుపాయం యూపీఐ ఆధారంగా ఉంటుంది. యూపీఐని ఉపయోగిస్తున్న కోట్లాది మంది ప్రజలకు ఈ సదుపాయాన్ని అయితే ఉపయోగించుకోగలరు. బీమా యూపీఐ వినియోగదారులు బీమా ఏఎస్బిఏ సౌకర్యం ద్వారా బీమా ప్రీమియాన్ని అయితే చెల్లించే ఎంపికను కలిగి ఉంటారనమాట. ఆప్షన్ అయితే వస్తుంది. ఈ ఫీచర్ పాలసీదారులను ప్రీమియం చెల్లింపుల కోసం వారి ఖాతాలో డబ్బును ఆదా చేసుకోవడానికి అనుమతిస్తుందన్నమాట. పాలసీ ఆమోదించబడినప్పుడు ఈ మాత్రమే చెల్లింపులు అనేవి జరుగుతాయి. ఇక నెక్స్ట్ చూస్తే ఎల్పిజి సిలిండర్లకు సంబంధించి ఏపీ మరియు తెలంగాణలో ప్రజెంట్ అయితే ఫ్రీ గ్యాస్ సిలిండర్ నడుస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా వేరే రకంగా ఉంటాయి కాబట్టి అటు ఇటుగా ఒకసారి చూస్తే చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి మారుస్తూ ఉంటారు. మార్కెట్కి అనుగుణంగా ధరలో మార్పులు చేర్పులు అయితే ఉండే ఛాన్స్ ఉంది. సవరించిన ధరలు ఉదయం ఆరు గంటలకు విడుదలయ్యే అవకాశం ఉంది. అలానే ఏ టర్బైన్ ఇంధనం, సిఎన్జి, పిఎన్జి ధరలను కూడా చమురు కంపెనీలు అయితే సవరిస్తూ ఉంటాయి. మరి ఈ నెలలో మనకి ఇంటికి వాడే సిలిండర్ ధరలు అనేవి ఎటు మార్పులు చేర్పులు అయితే చేయలేదు. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లలో మార్పులు అనేవి జరుగుతూ పోతున్నాయి. ఎఫ్డిపై వడ్డీ రేట్లలో మార్పు జరగవచ్చు, వడ్డీ రేట్లు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఆర్బీఐ ఇటీవల రెపో రేట్లను తగ్గించాలని నిర్ణయించిన తర్వాత చాలా బ్యాంకులు తమ ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లను అయితే సర్దుబాటు చేశాయి. మార్చి ఒకటిన మరిన్ని బ్యాంకులు ఎఫ్డి రేట్లను సవరించాలని అయితే చూస్తూ ఉంది. ఈ సవరణలు పొదుపు రాబడిపై ప్రభావం అయితే చూపుతాయి. ఒకసారి FIXED DEPOSIT చేసుకోవాలని వరకు ఎవరైతే ఉంటారో, చేసుకోవాలనుకునేవారో వాళ్ళైతే ఒకసారి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కడ ఏ బ్యాంకులో ఎక్కువ వస్తుందో ఒకసారి చెక్ చేసుకోగలరు. ఇక MUTUAL FUNDS, చాలామంది అయితే మనకి ఈ స్టాక్ మార్కెట్లో MUTUAL FUNDS మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తూ ఉంటారు. ప్రతి నెల ఎస్ఐపి చేస్తూ ఉంటారనమాట. ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్లకు సెబీ కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. MUTUAL FUNDS డిమాట్ ఖాతాలలో నామినేషన్ నిబంధనల్లో సెబీ పెద్ద మార్పే చేసింది. అంటే నామినీ అనేది ఉండాలన్నమాట. కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు పెట్టుబడిదారులు తమ డిమాట్ అకౌంట్లు లేదా మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియోలో గరిష్టంగా పది మంది నామినీలను అయితే ఎంచుకోవచ్చు. ఈ నిబంధన మార్చి ఒకటి నుంచి అయితే అమల్లోకి అయితే వస్తూ ఉంది. మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియోలు, డిమాట్ ఖాతాల కోసం మనకి నామినేషన్ ప్రక్రియ సులభతరం చేయడానికి Securities and Exchange Board of India SEBI కొత్త నిబంధన అయితే జారీ చేసింది. కొత్తగా వచ్చిన మార్పులు ఒకసారి చూస్తే పెట్టుబడిదారులు మ్యూచువల్ ఫండ్ డిమాట్ అకౌంట్ల కోసం గరిష్టంగా పది మంది వ్యక్తులను నామినేట్ చేయొచ్చు. క్లెయిమ్ చేయని ఆస్తులను నివారించడానికి సింగిల్ హోల్డర్ ఖాతాకు నామినేషన్ తప్పనిసరి. ఇక పెట్టుబడిదారులు తప్పనిసరిగా పాన్, ఆధార్ చివరి నాలుగు అంకెలు లేదా డ్రైవింగ్ లైసెన్స్ నంబర్తో సహా నామినీ వివరాలను అందించాలి. ఉమ్మడి అంటే జాయింట్ అకౌంట్ సర్వర్షిప్లో మనకి నిబంధన ప్రకారం ఆస్తులు సర్వేయింగ్ అకౌంట్కు బదిలీ చేయబడతాయి అన్నమాట. ఇది మనకి స్టాక్ మార్కెట్ సెబీకి సంబంధించి ఉన్న అప్డేట్. ఇక యూఏఎన్ యాక్టివేట్ చేయడానికి గడువు మార్చి పదిహేను. ఇక Employees Provident Fund Organisation E P F O universal account number యూఏఎన్ని activate చేయడానికి బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీని మార్చి పదిహేను వరకు పొడిగించింది. ఈపీఎఫ్ఓ ఈఎల్ఐ స్కీమ్ ప్రయోజనాన్ని పొందడానికి ఈ పని చేయడం చాలా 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 అయితే అవసరం అనమాట. ఇక నెక్స్ట్ బ్యాంకులు అయితే మార్చి నెలలో పద్నాలుగు రోజులైతే సెలవు ఉండబోతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చిలో బ్యాంకులకు సెలవుల జాబితానైతే విడుదల చేసింది. దీని ప్రకారం మార్చిలో మొత్తం పద్నాలుగు రోజుల పాటు బ్యాంకులు అయితే మూతపడనున్నాయి. బ్యాంకులో మీకు ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే మాత్రం బ్యాంకు సెలవుల లిస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకుని వెళితే మంచిది. మీకు బ్యాంకులో పని అనేది ఈజీగా సులభంగా అయిపోతుందన్నమాట. సో ఒకసారి అయితే గమనించండి. ట్యాక్స్ పేయర్లకు సంబంధించి మనకి ఈ ట్యాక్స్ అడ్జస్ట్మెంటు అదేవిధంగా రిలాక్సేషన్కి సంబంధించి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదున పన్ను సంబంధిత మార్పులు అయితే జరగబోతున్నాయి. ట్యాక్స్ స్లాబులు, టీడీఎస్ల మనకి పరిమితులు అనేవి, లిమిట్స్ అనేవి సవరించే అవకాశం అయితే ఉంది. ఇది పన్ను చెల్లింపుదారులకు మనకి ఒక ఎగ్జెప్షన్ లాగైతే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ట్యాక్స్ పేయర్లకు అయితే చాలా చాలా ఒక గుడ్ న్యూస్ లాంటిదే. ఇక మార్చి నెలలో బ్యాంకుల హాలిడేల వివరాలు ఒకసారి చూస్తే మార్చి రెండున ఆదివారం బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. మార్చి ఏడున శుక్రవారం చాప్చర్ కుట్ పండుగ సందర్భంగా ఐజ్వాల్లో బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. మార్చి ఎనిమిదిన శనివారం రెండో శనివారం సందర్భంగా బ్యాంకులకు సెలవు. ఇక మార్చి పదమూడున మనకి గురువారం హోలికా దహన్ సందర్భంగా డెహ్రాడూన్, కాన్పూర్ అటైతే సెలవు ఉంటుంది. మార్చి పద్నాలుగున శుక్రవారం డోల్ జాతర పండుగ కారణంగా వెస్ట్ బెంగాల్లో లీవ్ ఉంటుంది. మార్చి పదిహేనున శనివారం ఇక్కడ మనకి కొన్ని ప్రాంతాల్లోనే బ్యాంకులు అయితే మూసుంటాయి. మార్చి పదహారున ఆదివారం బ్యాంకులకైతే సెలవు ఉంటుంది. మార్చి ఇరవై రెండు శనివారం నాలుగో శనివారం కాబట్టి దేశవ్యాప్తంగా బ్యాంకులు సెలవు ఉంటుంది. మార్చి ఇరవై మూడు ఆదివారం ఆ రోజున దేశంలోని అన్ని బ్యాంకులకు సెలవు. మార్చి ఇరవై ఏడున మనకి జమ్మూ శ్రీనగర్లో బ్యాంకులకు సెలవు అయితే ఉంటుంది. ఇక మార్చి ఇరవై ఎనిమిదిన శుక్రవారం మనకి ఇక్కడే జమ్మూ శ్రీనగర్లోనే సెలవు ఉంటుంది. మార్చి ముప్పై ఆదివారం అన్ని బ్యాంకులకైతే సెలవు ఉంటుంది, కానీ కార్యకలాపాలు అయితే చేసుకోవడానికి ఉంటుందన్నమాట.
ఇక మరో న్యూస్ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటో తేదీ నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. దాదాపు ఏపీలో పదిహేను వందల ముప్పై ఐదు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎగ్జామ్ సెంటర్ల పరిధిలో వంద మీటర్లకు వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమల్లో ఉంటుంది. ఈ పరిధిలో ఉన్న అన్ని జిరాక్స్, ఇంటర్నెట్ షాపులు అయితే మూసివేయాల్సి ఉంటుంది. పరీక్షా కేంద్రాల్లోని అన్ని గదులకు సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. విద్యార్థులు, అధికారులు కీలక సూచనలు చేశారు. విద్యార్థులు గంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని కూడా పేర్కొనడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. పరీక్ష ప్రారంభానికి గంట ముందు విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్లోకి అనుమతిస్తారు. ఎనిమిదిన్నర గంటలకు ఓఎంఆర్ షీట్లు ఇస్తారు. ఇక పా పరీక్ష అనేది మొదలైన తర్వాత నిమిషం లేట్ అయినా కానీ విద్యార్థులు అయితే లోపలికి ఎలవలేదని బోర్డు అయితే స్పష్టం చేసింది. మరోవైపు కాపింగ్ను నిరోధించేందుకు అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. పరీక్షా కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేసేందుకు ఫ్లయింగ్ స్క్వాడ్లు, సిట్టింగ్ స్క్వాడ్లను కూడా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. మార్చి ఇరవై తేదీ వరకు ఇంటర్ పరీక్షలు అయితే కొనసాగుతున్నాయి. ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి ఒక కఠిన నిర్ణయాలు అయితే ఉన్నాయి. జరిమానాలు కూడా భారీగా ప్రారంభించి ఎక్కువగా అయితే పెంచేశారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ మనకి కొన్ని ఇలా చేస్తే మాత్రం రద్దు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ముందుగా చూస్తే లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే పదివేల రూపాయల ఫైన్ అనేది వేస్తున్నారు. మార్చి ఒకటి నుంచి నూతన చట్టాల ప్రకారం జరిమానాలు అయితే విధించడం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీలు అయితే తెలిపారు. రోడ్డు భద్రత నిబంధనలు పాటించి తీరాల్సిందేనని పేర్కొన్నారు. వాహనాలను ఆల్టరేషన్ చేయడం, ఇష్టానుసారంగా నంబర్ ప్లేట్లు వేసుకోవడం, అసలు నంబరు లేకుండా పేరు రాసుకోవడం, సవ్యంగా డ్రైవింగ్ చేసేవారికి కూడా ఇబ్బంది కలిగే విధంగా ప్రమాదకరంగా డ్రైవింగ్ చేయడం, నంబర్ ప్లేట్లు లేకపోవడం వంటి వాటిపై ప్రత్యేక దృష్టి అయితే సారించారు. హెల్మెట్ లేకపోతే చలనాలు తప్పవని కూడా ఆయన అయితే హెచ్చరించారు. ద్విచక్ర వాహనంపై ఇద్దరు మాత్రమే ప్రయాణించాలని, ఇద్దరికి హెల్మెట్లు తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారన్నమాట. కొత్త చట్టం ప్రకారం చలనాలు విధించడమే కాకుండా అక్కడికక్కడికే జరిమానాలు కట్టించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని కూడా ఆయన అయితే పేర్కొన్నారు. పిల్లలకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులు చిక్కుల్లో పడతారని కూడా ఈ ట్రాఫిక్ నిబంధనలు అయితే చెప్తున్నాయి.